ఈ కుక్క స్టోరీ తెలిస్తే మీకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఈ కుక్క పేరు హచికో. నైన్టీన్ ట్వంటీలో జపాన్ లో ఒక ప్రొఫెసర్ ఉండేవాడు. అతని పేరు హిడేసాబరో ఉవానో. అతను టోక్యో విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ గా పనిచేస్తూ ఉండేవాడు. ప్రొఫెసర్ రోజు ఉదయాన్నే షిబుయా స్టేషన్ నుండి యూనివర్సిటీకి వెళ్లేవాడు అండ్ ఈవినింగ్ తిరిగి వచ్చేవాడు. హచికో రోజు ఉదయాన్నే తన యజమానిని షిబుయా స్టేషన్ కి తీసుకెళ్లేది. అక్కడి నుండి ప్రొఫెసర్ యూనివర్సిటీకి వెళ్లేవాడు. సాయంత్రం అయితే హచికో మళ్లీ స్టేషన్ కి వచ్చి తన యజమాని కోసం ఎదురు చూస్తూ ఉండేది. ఇలా వాళ్ళిద్దరి మధ్య అనుబంధం బాగా పెరిగింది. అయితే నైన్టీన్ ట్వంటీ ఫైవ్ లో ఉవానో గారు యూనివర్సిటీలో గుండెపోటుతో అకస్మాత్తుగా మరణించారు. కానీ హచికోకి ఇది తెలియదు. అతను ఎప్పటిలాగానే ప్రతిరోజు సాయంత్రం స్టేషన్ కి వచ్చి యజమాని కోసం ఎదురు చూస్తూ ఉండేవాడు. ఇలా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఆశ్చర్యంగా తొమ్మిది సంవత్సరాల పాటు ప్రతిరోజు మంచు పడుతున్నా, వర్షం వచ్చినా హచికో అక్కడే నిలబడేవాడు, ఎదురు చూస్తూ ఉండేవాడు. స్టేషన్ కి వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి తినిపించేవారు. చివరికి నైన్టీన్ థర్టీ ఫైవ్ లో హచికో కూడా చనిపోయింది. అతని నమ్మకం, ప్రేమను గౌరవిస్తూ షిబుయా స్టేషన్ ఎదుట విగ్రహాన్ని నిర్మించాడు. అది ఇప్పటికీ అక్కడే ఉంది. అంతేకాదు, ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఎయిట్ న హచికో డేని సెలబ్రేట్ చేస్తారు. హచికో కోసం ఒక లైక్ చేయండి.